Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. చాలామంది Amulya మీ morning routine vlog miss అయిపోతున్నామని చెప్పి కామెంట్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. అలాగే కంప్లైంట్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. మీరు వ్లాగ్స్ చేయట్లేదు, ఎవరు వీడియోలు చూడాలి, అది ఇది అని చాలా రకాలుగా. Thank you so much me love and support and మీ అభిమానానికి అండ్ మీరు నాకు అలవాటు పడిపోయిన విధానానికి thank you. ఈరోజైతే morning routine చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. And
Hello friends, good morning. బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నిజం చెప్పాలంటే అండ్ చాలా చాలా రోజుల తర్వాత vlog అయితే షూట్ చేస్తున్నాను. రీసెంట్గా సండే చేశాను, కానీ రొటీన్ vlog అయితే ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. నిన్న హాస్పిటల్కి వెళ్ళా అన్నమాట. డాక్టర్ ఇంజక్షన్ వేశారు, అలాగే నెబులైజేషన్ కూడా పెట్టారు. ఇంట్లో కూడా పెట్టుకోమని చెప్పారు. యాక్చువల్లీ మా ఇంట్లో ఉన్న నెబులైజేషన్ ఏదైతే ఉందో అది ఎందుకు ఆన్ అవ్వట్లేదండి. అది చాలా సంవత్సరాలది. అంటే లక్కీ లవ్లీ పుట్టినప్పుడే నేను అన్నీ కూడా తీసి పెట్టుకున్నాను అన్నమాట. ఎమర్జెన్సీ కింద, అలాగే సేఫ్టీకి ఏదన్నా ఎమర్జెన్సీ పర్పస్ వచ్చినప్పుడు సేఫ్టీకి ఇంట్లో ఉండాలని చెప్పేసి ఒక మెడికల్ కిట్ బాక్స్ అయితే ఇంకా కూడా ఉంటుంది మా ఇంట్లో. అంటే జ్వరంకి కానీ, దగ్గుకు కానీ, జలుబుకి కానీ, యాంటీబయాటిక్ కానీ, అలాగే పిల్లలకి నెబులైజేషన్ మందులు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే హరిగారు ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు కాబట్టి నేనే అన్నీ చూసుకోవాలి కదా అన్న ఆలోచనతోటి వాళ్ళ కోసం అన్నీ ఉంచుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారన్న ఒక ఆలోచనతోటి అవన్నీ పోయినా పట్టించుకోవట్లేదు అన్నమాట. ఇంకా హరి అంటున్నారు, ముందు నిన్ను నువ్వు చూసుకుంటేనే నువ్వు మమ్మల్ని అందరినీ చూసుకుంటావు అని. మొత్తానికి ఇంకా నిన్న తిట్లు పడ్డాయి నాకు. నెబులైజేషన్ నిన్నే కొత్తది ఒకటి ఆర్డర్ పెట్టాను, మేబీ ఈరోజు ఈవినింగ్ వస్తుందేమో. సో వచ్చాక మందులు తెచ్చుకున్నాను అన్నమాట, డాక్టర్ ఇచ్చినవి, అవి వేసుకోవాలి. అక్కడే పెట్టేసినట్టున్నా. ఇంకా మొత్తానికి ఈరోజు మాట్లాడటానికి వాయిస్ కూడా వచ్చింది అండ్ బ్రీతింగ్ కూడా మంచిగా తీసుకోగలుగుతున్నా. సో ఇంకా ఈరోజు vlog చేద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఇగోండి నెబులైజేషన్ మందులు కూడా రాశారు, మెడిసిన్ ఏమో అక్కడ ఉన్నాయి. ఇంకా పిల్లల్ని లేపలేదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ హరి వెళ్ళిపోయారు. కొంతసేపు రిలాక్స్గా పడుకున్నా. వీడియో ఒకటి ఉంటే ఎడిట్ చేసా, అది అయ్యే పనిలా కనిపించట్లేదు. సరే ఇంకా ఈరోజు morning routine షూట్ చేసేసుకొని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం లేట్ అయినా పర్లేదు వీడియో ఎడిటింగ్ చేసి పెడదాంలే, అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్ అని చెప్పి ఇంకా టకటక ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి 6:30 కావచ్చేస్తుంది. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయి వంట స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ హరి వెళ్ళేటప్పుడు రైస్ పెట్టేసి వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడు నేను ఇంకా ఇడ్లీ చేసేసుకొని సాంబార్ చేసేస్తే రెండిటికి కలిసి వస్తుంది అనే ఆలోచనతోటి కిచెన్ అంతా సర్దాలండి. చాలా మొత్తం అంతా కూడా మెస్సీ మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది నాకు.
ఒక 10 డేస్ అట్లా సర్దకుండా లక్కీతోటే ఉండేసరికి ఏమైంది లక్కీకి అని చాలామంది అడిగారు కదా. లక్కీకి చికెన్ పాక్స్ వచ్చిందండి. అందుకోసం అని చెప్పేసి నేను 10 డేస్ వరకు ఏం చేయలేదన్నమాట. లక్కీనే చూసుకుంటుండే. వాడికి తలస్నానాలు ఇవన్నీ అయిన తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ వెంటనే లవ్లీకి కోల్డ్, నాకు విపరీతంగా కోల్డ్, ఇలా అయిపోయింది మొత్తానికి. మొత్తానికి అందరం ఇప్పుడు హ్యాపీగా సేఫ్గా ఉన్నాం. ఇక నుంచి వ్లాగ్స్ అయితే చేసి పెట్టాలి అని నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నాను. సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్ ఏ పర్సన్కైనా. సో ఇంక స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ ఇప్పుడే 6:30 అయిపోయింది కాబట్టి.
ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్ కూడా చూడండి ఎలా ఉందో. క్లీనింగ్ అయితే చేయలేదు. సో ఇంకా అలా అలా తుడిచేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. పప్పు నానబెట్టేసుకుంటే ఫస్ట్ కొంచెం నానిపోతుంది. ఇంతలోపు ఉల్లిపాయ టమాటాలు ఇవన్నీ కట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి అది నానబెట్టేశాను. కుక్కర్లోనే కాబట్టి ఎక్కువ నానాల్సిన అవసరం లేదులేండి. కుక్కర్లో పప్పు వేసేసి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి అలాగే కొంచెం పసుపు, ఉప్పు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసేసి పెట్టేస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇడ్లీ దోశ బ్యాటర్ ఉంది, దాన్ని తీసి కలిపి పక్కన పెట్టుకోవాలి. దానికంటే ముందు ఈరోజు ఇది నార్మల్గా టమాటా పప్పు కాదు, ములక్కాడ పప్పు చేద్దాం అనుకున్నా. కానీ ములక్కాడ ముందే వేసేస్తే బాగా అంటే చిదిమినట్టు ఎక్కువ ఉడికిపోతుంది కాబట్టి ఇంకా మధ్యలో వేస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పిండిలో ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇడ్లీ వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి ఇడ్లీ దోశ బ్యాటర్ అన్నమాట. చాలా రకాలుగా వీడియోస్ ఉన్నాయి. బట్ చాలామంది అడుగుతున్నది ఏంటంటే ఒక వీడియో పర్టికులర్గా చెయ్యండి అని. ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఒక video only idli dosa batter prepare చేసి ఇడ్లీ దోశ చేసి ఆ వీడియో మీకు చూపెడతాను ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ చూడండి, పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. దీన్ని మెదిపేసుకొని చక్కగా వాటర్ అంతా వేసేసుకొని అలాగే ఇప్పుడు ములక్కడ కట్ చేసి దీంట్లో వేస్తా అన్నమాట. అలా చేసి ఒక విజిల్కి కుక్ చేసుకుంటే ఖచ్చితంగా అంటే ములక్కడ మంచిగా ఉడుకుతుంది, అంటే బాగా ఎక్కువ ఉడికిపోకుండా. సో అందుకని అలా చేస్తున్నాను. నార్మల్గా అయితే వేసేస్తానండి, కానీ ఎందుకు ఈరోజు కొంచెం టైం ఉందని చెప్పి ఇట్లా చేస్తున్నాను అన్నమాట. లేకపోతే పప్పుతో పాటు వేసేస్తే ఉడికిపోతే ఉడికిపోయింది, మళ్ళీ దాన్ని తీసి పక్కన పెట్టి మిగిలిన పప్పు అంతా పప్పు గుత్తుతో మెదిపేసుకోవడం అట్లా. ఇక్కడ చూడండి ఇడ్లీ ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. అయితే ఇక్కడ రైస్ ఎందుకు ఈ గిన్నెలో పెట్టానంటే, హరి ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళే ముందు రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి వెళ్ళిపోతారు కదా. బట్ ఏంటంటే ఈరోజు కూడా పెట్టారు. అది అయిపోయిందిలే అనుకొని నేను కూడా నార్మల్గా ఉన్నా. మళ్ళీ నాకు ఎందుకో డౌట్ అనిపించింది, ఇంత జల్దీ అయిపోయిందా వంట, అంటే రైస్. ఒకసారి చూద్దామని చెప్పి ఓపెన్ చేసి చూస్తే అన్నం ఉడకలేదండి సరిగా, బియ్యం బియ్యంగా అట్లే ఉంది. కుక్కర్ ఆన్ చేస్తుంటే ఆన్ అవుతుంది, కొంతసేపటికి టక్కన పడిపోతుంది అన్నమాట. నాకు అర్థమైంది కుక్కర్ పని చేయట్లేదని. అందుకోసం అని చెప్పి దాన్ని బౌల్లో వేసి అన్నం ఇక్కడ కుక్ చేసుకుంటున్నాను అన్నమాట. అంత పెద్ద ప్రాసెస్ అయింది. చూసుకోవడం మంచిదైంది, లేకపోతే పిల్లలకి ఏం చేయాలబ్బా అనుకున్న అప్పటికప్పుడు. కొన్ని సిచ్యువేషన్స్ అలానే ఉంటాయి, మన కళ్ళ ముందే ఉంటాయి కానీ మనకు కనపడవు. మనం అది గ్రహించేసరికి కొంచెం లేట్ అయిపోతుంది. ఒక్కోసారి వెంటనే తెలుసుకుంటాము అలా. మొత్తానికైతే అలా అయింది. ఇంక ఇక్కడ ఏంటంటే పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయాను అన్నమాట. కొంచెం బ్రౌన్ షుగర్ ఉంటే దాన్ని యాడ్ చేశాను ఫస్ట్లో పప్పు ఉడికేటప్పుడు, తర్వాత నుంచి ఇంక వేయలేదు. అందుకని ఇంక ఇక్కడ గుర్తుకొచ్చి పప్పులో ఉప్పు వేసాను అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఉప్పు మర్చిపోయారా కూరలో వేయడం ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు ఖచ్చితంగా. మీరు కామెంట్లు అవి చేస్తూ ఉంటే, అలాగే ఏ వీడియోలు కావాలో అలాంటి వీడియోలు చేయండి, ఇలాంటి వీడియోలు చేయండి అని చెప్తూ ఉంటే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ మోటివేట్ చేసుకోవడానికి నాకు కూడా ఒక రీజన్ దొరుకుతుంది. అరే ఇలా అడుగుతున్నారు, అలా అడుగుతున్నారు, ఇవి చేయాలి ఇవి చేయాలని. సో అందుకే అడుగుతున్నా. ప్రతి వీడియోకి నచ్చితే కామెంట్ చేయండి. ఆ వీడియోలో ఉన్నటువంటి ఏదో ఒకటి మీకు నచ్చుతుంది, ఏదో ఒకటి మీకు నచ్చదు, అలా అన్నీ కూడా కామెంట్ చేస్తుండండి. అండ్ పప్పులోనే కాదు, ఏదైనా కర్రీలో ఉప్పు వేయడం మర్చిపోయారా అది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడ చూసారు కదా ఇడ్లీ ఎంత బాగా వస్తాయంటే చాలా చాలా బాగా వస్తాయండి. అందులో వేడి వేడి పప్పు వేసుకొని ఇడ్లీ తింటుంటే ఆహా, నిజంగానే అమృతంగా ఉంటుంది. నాకు ఇడ్లీ చాలా ఇష్టం అన్నమాట మిగిలిన టిఫిన్స్తో కంపేర్ చేస్తే. లవ్లీకి ఇచ్చాను మొత్తానికి 4 వేసి, తింటదో లేదో చూడాలి. హ్యాపీగా ఫీల్ అయింది. ఇక్కడ చూసండి, తర్వాత బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒకరికేమో లంచ్ బాక్స్ కలిపి పెట్టాలి, ఒకరికేమో కలపకుండా పెట్టాలి. ఎవరికి కలిపి పెడుతున్నా ఎవరికి కలపకుండా పెడుతున్నా గెస్ చేయండి. అంటే నా వ్లాగ్స్ మీరు ఎంత బాగా చూస్తున్నారు అనేది నాకు అర్థమవుతుంది. చాలా వరకు కంప్లైంట్స్ చేస్తున్నారు, మాకు అలవాటు అయిపోయింది మీరు పెట్టట్లేదు వ్లాగ్స్ అని చెప్పి. లవ్లీ వాళ్ళ టీచర్స్ కూడా అడిగారని చెప్పింది లవ్లీ. అండ్ ప్రతి ఒక్కరికి thank you. అంటే కొంచెం హెల్త్ బాగుండకపోవడం, అంటే హెల్త్ అంటే ఏం పెద్ద రీజన్స్ లేవండి, కోల్డ్ ఎక్కువైపోయింది, దానివల్ల కఫ్ ఎక్కువైపోయింది, దానివల్ల చాలా చాలా సఫర్ అయ్యాం. అండ్ లక్కీకి చికెన్ పాక్స్ ఉండడం వల్ల ఒక 10 days అలా గడిచిపోయింది. తర్వాత హరికి కొంచెం దగ్గు, సేమ్ దగ్గు, కానీ తన వల్ల నాకే ప్రాబ్లం అయితే రాలేదు, కానీ అంత బాగాలేకున్నా తనే అందరినీ కూడా చూసుకున్నారన్నమాట. సో ఇలా అండ్ బాక్సులు అయితే పెట్టేశాను. అండ్ ఇందుకు లక్కీకి బాక్స్ కలిపి పెడతాను, లవ్లీకి కలపకుండా పెడతాను అన్నమాట. చూసారు కదా, 6:30కి స్టార్ట్ చేసా, 7:30కి అన్నీ అయిపోయాయి. బాక్సులు కూడా పెట్టేశాను, పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఈ లోపు వాళ్ళకి జల్లేసి రెడీ చేసేయాలి. ఇంక ఇక్కడ లవ్లీ ఏదేదో ప్రాజెక్ట్ చేసుకుందన్నమాట.
ఇప్పుడే పిల్లలు వెళ్ళిపోయారండి. ఈరోజు హరిగారు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకో చెప్పనా? నేను 8:20కే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. తిన్నానంటే నమ్మరు, అందుకోసం అని చెప్పి చిన్న వీడియో తీసుకొని హరికి సెండ్ చేశా. ఈరోజు ఏంటో ఇంకా ఫోన్ చేయలే. మామూలుగా అయితే పిల్లలు ఎలాగానే కాల్ చేస్తారు. ఎంత బాగుందో సాంబార్, మునక్కాయ సాంబార్. మీదేంటండి వాళ్ళ బ్రేక్ఫాస్ట్? యాక్చువల్లీ నేను టిఫిన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే టాబ్లెట్ వేసుకోవాలి. యాంటీబయాటిక్ కదా, 3 డేస్ వేసుకుంటేనే పనిచేస్తాయి. అందుకోసం అని చెప్పి వేసుకోవడానికి ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఇలాగ తినేస్తున్నానండి, కానీ 1 మంత్ నుంచి మళ్ళీ తినట్లేదు. నిన్నైతే అసలు మీరు నమ్మరు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఏం చేయలేదు, అలా పడుకునే ఉన్నా. హరి 2 o'clock వచ్చి అప్పుడు తిన్నా అన్నమాట. కర్రీ చేస్తే చాలా బాగుంది సాంబార్. సరే అండి, ప్రశాంతంగా తినేసి టాబ్లెట్ వేసుకొని తర్వాత కొంతసేపు రిలాక్స్ అవుతా. మళ్ళీ అప్పుడు ఇల్లు క్లీనింగ్ అనేది చేస్తా. ఇంతలోపు ఇన్స్టాగ్రామ్ చూద్దాం. ఎండ చూసారా ఎలా ఉందో? ఎండాకాలం వచ్చేసిందండి హైదరాబాద్లో. అమ్మ టవల్ పడిపోయింది. బట్టలు ఇంకా ఈ రాడ్స్ మీద వేసినా కూడా ఆరిపోతాయి. బట్ నాకు అలవాటు అయిపోయింది. ఓ 10 ఫ్లోర్స్ ఏం కాదుగా, ఒకటే ఫ్లోర్గా ఎక్కెళ్ళిపోయి పైన వేసేస్తే పని అయిపోతుందని ఆలోచిస్తాను అన్నమాట. చెత్త అంతా వేసాను కానీ ఆ బాక్స్ వేయడం మర్చిపోయాను. అండ్ వాషింగ్ మిషన్ బట్టలు అయిపోయి ఆఫ్ అయిపోయింది. కూర్చొని వర్క్ చేసుకోవడం వల్ల తీయలేదు వాటిని. అంటే చెత్త బండి వచ్చింది, చెత్త వేసాను, బట్టలు వేసాను, కూర్చున్నాను. అందరికీ ట్రాకింగ్స్ ఇస్తుండే అన్నమాట, ఇచ్చేసాను అందరికీ. ఇంకా ఇల్లు క్లీన్ చేయాలి, ఇల్లు క్లీన్ చేసేసుకోవాలి. అలాగే ఈ sarees అయితే ఉండిపోయాయండి. ఇవైతే ఎక్స్చేంజ్ చేసేస్తున్నాను, ప్రాబ్లం ఏం లేదులేండి. అంటే ఒక్కరు కూడా ఆర్డర్ పెట్టలేదన్నమాట, ఎందుకో ఏమో నచ్చలేదేమో ఇవి. ఇవైతే ఎక్స్చేంజ్ చేసేస్తున్నా. ఇవైతే ఉన్నాయి స్టాక్ అయితే, కావాలనుకుంటే తీసుకోవచ్చు. చాలామంది ఈ sarees అడుగుతున్నారు, బట్ ఏంటంటే ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది. ఇక్కడ చిన్నగా డ్యామేజ్ వచ్చిందని చెప్పేసి నేను దీన్ని సేల్ చేయలేదు. ఇది మీకు ఓకే అనుకుంటే కనుక ఇంకొక 50 రూపీస్ కూడా తగ్గించేస్తా, తీసుకోండి. ఇది ఒక్కటే ఉంది ఈ శారీలో, చాలామంది అడుగుతున్నారని చెప్తున్నాను. ఇదండి, ఇంకెక్కడ డ్యామేజ్ అవ్వలేదు శారీ. అదేంటంటే మనకు పోగులు వేసిపోతుంది కదా, అది క్లాత్ తోటి వీవింగ్ కాబట్టి ఇంక ఇక్కడ ఒక్కటి ఇలా లేసిపోయింది. అందుకోసం అని చెప్పి నేను దీన్ని సేల్లో నుంచి తీసాను. కానీ చాలామంది అడుగుతున్నారు, అందుకోసమే చెప్తున్నా. ఇంకొక 50 రూపీస్ కూడా తగ్గించేస్తా దీని మీద. యాక్చువల్లీ 500కి అలా సేల్ చేసినట్టున్నా, మేబీ 450కే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఏం డ్యామేజ్ ఏమీ లేదు, బట్ ఏంటంటే చిన్న పోగు అయితే ఊసిపోయింది అన్నమాట అక్కడ. మిగిలిన శారీ అంతా కూడా చాలా బాగుంటుంది నిజం చెప్పాలంటే. అలాగే వచ్చేసి ఇంకా ఇక్కడ కొన్ని sarees అయితే ఉన్నాయి, కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మీరు. అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. అలాగే ఈ శారీ ఒకటి ఫస్టే ఆర్డర్ వచ్చింది, కానీ దీనికి కొంచెం ఇట్లా కలర్స్ అంటే అయ్యి, అందుకోసం అని చెప్పేసి నేను దీన్ని ఎవరికి సేల్ చేయలేదన్నమాట. చెప్పాను ఇది సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి. ఇలాగా చూడండి, ఏమన్నా ఉంటే చెప్తానండి ఖచ్చితంగా. అలాగే ఏం డ్యామేజ్ ఏం రావు మీకు. ఈ శారీ ఉంది, ఇది నేను స్టిచ్ చేసుకుందామని చెప్పి ఉంచేసాను. ఇవి ఉన్నాయి, కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి, పాలు ఫేస్ అయితే వేసుకుంటున్నా ప్యాక్ లాగా. ఎంత బాగా అనిపించిందో అండి రిజల్ట్ అసలు నిజంగానే చాలా చాలా మంచిగా అనిపించింది ఫేస్ అంతా కూడా నాకు. అప్లై చేసుకొని కొంచెం డ్రై అయినాక వాష్ చేసుకున్నాను అన్నమాట, అంతే. చూడండి
అబ్బా అసలు ఫేస్ ఎంత బాగుందో తెలుసా, చల్లగా ఉందండి. Face Pack రిమూవ్ చేసుకున్నా కొంచెం, అంటే ఒక అప్లై చేశాక ఒక 10 to 15 minutes అలా ఉన్నా, అంటే అంత కూడా అసలు డ్రై అయిపోతుంది. అలా ఉంచేసుకొని మళ్ళీ చేతులకు రాసుకున్నాను అన్నమాట. హ్యాండ్స్ బాగా ట్యాన్ అయిపోతాయి. ఫేస్ కలర్కి హ్యాండ్ కలర్కి చాలా వేరియేషన్ ఉంటుంది, ఏంటో మరి నాకు, అంటే ఎక్కువ తిరుగుతూ ఉంటా కదా, బ్యాంగిల్ వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని అప్లై చేసుకున్నా. ఫేస్ మీద అయితే ఎంత బాగా అనిపిస్తుందో.
నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో పనులన్నీ చేసుకోవడం, క్లీనింగ్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకున్నా. హరి అయితే తిట్టారన్నమాట, కోల్డ్ ఉన్నప్పుడు ఎందుకు అంత క్లీనింగ్, మళ్ళీ ఆ డస్ట్ అంతా వెళ్ళి ఇంకా ఎక్కువైపోతుందని. మనం మాట వినే రకం కాదుగా చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అర్జెంటుగా ఇంకా హరి వచ్చిన తర్వాత మేము డీమార్ట్కి వెళ్ళి రైస్ కుక్కర్ తీసుకొచ్చుకున్నాం. అంటే పాడైపోయింది కదా, ఈరోజు సఫర్ అయినట్టు రేపు అవ్వకూడదని చెప్పి ఇమీడియట్గా వెళ్ళి కుక్కర్ అయితే కొనుక్కొచ్చుకున్నాం అన్నమాట. దాంతోపాటు డిమార్ట్లో కొన్ని బిస్కెట్స్ పిల్లలకి తినడానికి ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాం. ఎప్పుడు వెళ్ళినా కొన్ని ఉంటాయి కదా కంపల్సరీ. అండ్ ఈ కరాచీ బిస్కెట్స్ అండ్ ఈ ఉస్మానియా బిస్కెట్స్ అయితే నాకు ఫేవరెట్ అన్నమాట. చాయ్ తాగేటప్పుడు ఎప్పుడైనా అంటే చాయ్ బిస్కెట్ కోసం తెచ్చుకుంటా, దాన్ని డిప్ చేసి తినడానికి. సో అట్లా డాబర్ ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అలా అంటారే కానీ దాంట్లో ఏం ఆల్మండ్ ఉంటుందో ఉంటుందో కూడా తెలియదు మనకు. నెక్స్ట్ అయితే ఇంకా చింతపండు, అలాగే కొన్ని వస్తువులు అన్నమాట. సో కుక్కర్ అయితే చాలా బాగా అనిపించింది. అంటే చాలా సంవత్సరాల నుంచి దాన్ని యూస్ చేసామండి. మామూలుగా అయితే అది సేఫ్ కాదంటారు, అలా అని మనం యూస్ చేయకుండా ఉండంగా ప్రతి ఒక్కరు యూస్ చేస్తున్నదే. ఆ పాత కుక్కరేమో పనిచేస్తుంది కానీ ఆ రోజు ఎందుకో పడిపోయింది అట్లా. దాన్ని పక్కన తీసి పక్కన పెట్టేసి కొత్త కుక్కర్ అయితే తెచ్చేసుకున్నాం. ఇది ఈరోజు డిమార్ట్లో ఆఫర్ ఉండే 3007 రూపీస్ are 90 something అట్లా అయింది. 2 అయితే బౌల్స్ వచ్చాయి, కుకింగ్ బౌల్స్, బాగా అనిపించింది. అండ్ హెడ్కి తలస్నానం చేసేటప్పుడు హెడ్ బాత్ చేసినప్పుడు క్లీన్ చేసుకోవడానికి టవల్స్ తెచ్చుకున్నాం. ఇవి ఎంతవరకు వాటర్ పీలుస్తాయో లేదో అనుకున్నా కానీ నిజంగానే వాటర్ అంత మంచిగా పీల్చట్లేదు అన్నమాట. మామూలుగా అయితే వైట్ యూస్ చేస్తాను నేను. అవి ఎక్కడా వెతికినా కనిపించలేదు. సరే ప్రస్తుతానికి అవి దొరికాయి కదా, హరి అన్నారు తీసుకో ఇవి పర్లేదు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు కదా అంటే ఇంక సరే అని తీసుకొచ్చుకున్నాం అన్నమాట. 3 కలర్స్ తెచ్చుకున్నాం. బ్లూ ఏమో లక్కీకి, ఎల్లో ఏమో నాకు, పింక్ ఏమో లవ్లీకి అలా. సో ఇవి డిమార్ట్లో షాపింగ్ చేసినవి. అండ్ బ్యాటరీస్, అలాగే చాకోస్. ఫస్ట్ టైం నేను ఎప్పుడు కూడా బ్రౌన్ బ్రెడ్ తెచ్చుకుంటాను, కానీ ఈసారి అయితే అది ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. కానీ డిమార్ట్లో ఎప్పుడు కూడా ప్రతిదీ చూసి తెచ్చుకోవాలి మనం, అందుకోసం అని చెప్పి ఆటా శక్తి వీటితోటి తెచ్చుకున్న బ్రెడ్ అయితే. అండ్ మష్రూమ్స్ తీసుకొచ్చా, అలాగే కోకోనట్ తీసుకొచ్చా. చాలా పెద్ద కోకోనట్ అండి ఇది, బట్ 25 రూపీసే అన్నమాట. బిల్లింగ్ పర్సన్ అంటున్నారు ఇది చాలా పెద్ద కోకోనట్, ఇది 25 రూపీస్కా ఇచ్చేస్తున్నారు అని. ఏ 50 రూపీస్ వేసుకుంటారా అంటే నవ్వుకుంటున్నారన్నమాట. బేబీకార్న్ కూడా తీసుకొచ్చాను. ఈ రెసిపీస్ అన్నీ మీకు పెడతాను కంపల్సరీ. ఇది vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.